రాజకీయాల్లో ఎవరైనా వారిదే పైచేయి ఉంచాలి అని అనుకుంటారు. అయితే సాధారణంగా ప్రతిపక్షాలలో ఉన్నవారు విపక్షాలతో పోటీగా వైరాన్ని పెట్టుకుంటారు. ఎవరు కూడా ఒకే పార్టీలో ఉండి పాము ముంగిసల్లాగా బద్ధ శత్రువులుగా ఉండరు. కానీ వీళ్ల మధ్య వైరం మాత్రం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒకే జిల్లాకు చెందిన సీనియర్ నేతలు yanamala ramakrishnudu, జ్యోతుల నెహ్రూలకు వయస్సుతో పాటుగా వీళ్ల మధ్య కలహాలు కూడా రగులుతూనే ఉన్నాయి. ఒకరి మీద ఒకరిది పైచేయి ఉండాలని వాళ్ళకి తోచిన ఉపాయాలతో పన్నాగాలు వేస్తున్నారు. అయితే jyothula Nehru వైసీపీ పార్టీ నుండి అధికార tdp పార్టీలోకి వచ్చాడు. ఇక ఎక్కడ yanamala తన అధికారం మొత్తం తన చేతుల్లోకి వెళ్ళిపోతుందో అని విచారపడుతున్నాడు. ఇక jyothula కూడా రాజకీయంలో తనదే పైచేయి ఉండాలి అన్నట్టుగా కృషి చేస్తున్నాడట. అది చూసిన yanamala కూడా జిల్లాలో ఎక్కడా తన రాజకీయానికి పోటీగా వచ్చి తన సీటుకి ఎసరు పెడతాడో అన్న భయంతో తనకి మంత్రి పదవి ఇవ్వకుండా అడ్డుకున్నాడన్న పుకార్లు వినిపిస్తూనే ఉన్నాయి. jyothula తమ పార్టీలోకి రావడం తనకు ఇష్టం లేకపోయినప్పటికీ పార్టీ నిర్ణయానికి తలొగ్గి ఆహ్వానించిన విషయం తెలిసిందే. మంత్రి పదవి నుండి తప్పించాను అన్న ఆనందంలో ఉన్న యనమలకు పార్టీ పెద్ద షాకే ఇచ్చింది. అయితే ఈసారి జిల్లా జెడ్పీ సీటుని నెహ్రూ కొడుక్కి కట్టబెట్టాలని అనుకుంది. ఈ విషయం తెలుసుకున్న yanamala ఎక్కడా తన రాజకీయానికి స్వస్తి పడుతుందో అని విచారణ పడుతున్నారు. అయితే ఎలాగైనా తనని ఎదిరించాలి అని అన్న ఆలోచనతో ప్రత్యక్షంగా ఎదిరిస్తే పార్టీ అధిష్టానాన్ని ఎదిరించినట్టు ఉంటుందని వెనకాల నుండే తగినమంటే పెట్టారు yanamala. ప్రస్తుత చైర్మన్ నామన రాంబాబును jyothula Nehru మీదకి వాగ్వాదానికి దింపి పరోక్షంగా ఆయన్ను అడ్డుకునేందుకు యనమలే ఇలా చేశారని ఆరోపణలు వేస్తున్నాయి. ఒకవైపు కాపులకి అన్యాయం చేశారన్న కారణంతో tdp ప్రభుత్వం పైన సామాజికంగా ఇప్పటికే చాలా వ్యతిరేకతలు వస్తున్నాయని, మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన మాటను తప్పితే మరింత అవమానం అని jyothula కొడుక్కే మొగ్గు చూపుతుంది tdp ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా యనమలను ప్రభుత్వం పట్టించుకోకుండా తాను చెప్పిన ఏ మాటలను అంగీకరించడం లేదని విచారిస్తున్నారు. అయితే చంద్రబాబు కొడుకు నారా లోకేష్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇకపైన మొత్తం యువ నాయకులే వస్తారని చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే యనమలకి రాను రాను అసలు రాజకీయాల్లో చోటే ఉండదు అని అనుకుంటున్నాడు. మరి వీళ్ళిద్దరి మధ్య వైరం ఇలాగే కొనసాగి ఇంకా పెద్దదిగా మారుతుందా లేదా అనేది చూడాలి. For more interesting updates, please subscribe to our channel.